ఈ పోటీ ప్రపంచంలో కష్టపడి చదువుకుంటేనే విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. తెలంగాణ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీ ఎన్సన్పల్లిలో ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో ఎంపీసీఎస్లో 468/470 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ప్రథమ ర్యాంకు సాధించిన సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ విద్యార్థిని రాధారపు వైష్ణవిని వారి తల్లిదండ్రులను మంత్రి అభినందించి సత్కరించారు. హుస్నాబాద్ బిడ్డ వైష్ణవి 470కి 468 మార్కులు సాధించి ఈ ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు స్ఫూర్తిదాయకంగా నిలిచిందని మంత్రి అన్నారు. ఇక వైష్ణవికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేశారు. వైష్ణవికి ఏ అవసరం ఉన్నా ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నానని, గురుకులాల్లో చదువుకున్న దాదాపు 150 మంది ప్రతిభ కనబరిచి ఇంటర్మీడియట్ విద్యార్థులకు సన్మానం చేశామన్నారు. ఇలా చేస్తే ఇతర విద్యార్థులకు ఆదర్శంగా తీసుకుని వారు కూడా చదువుల్లో రాణిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
అందరు కప్పుడు చెప్పే ఇంకా మూడు అందరు రండ్రా, భయపడితే ఇట్రా. చదువుతున్నావు. చేసుకో. 68 out of 470. నువ్వు రిలేటివ్ నీ పేరు ఎందుకు తింటుందా? నువ్వు చెప్పబట్టి తినిపించుకుంటారు. బాబాయ్
చిన్న బిడ్డ అయిపోయింది.
ఎంత అయిపోయింది? ఎంత రిజల్ట్ రావాలి ఇప్పుడు? నువ్వు కూడా అవార్డు రావాలి.
ఇవాళ ఉంది, ఇవాళ ఉంది.
భయపడి వస్తలేవు, దాని గురించి ధైర్యంగా వచ్చింది సంతోషం, రాకపోతే మళ్ళీ కష్టపడతావు, అంతే కదా.
అంతే సార్.
చెప్పు, ఇంట్రెస్ట్ బాగా రాయి, డిపెండ్ కావద్దు ఎవరి మీద. నువ్వే మంచి సీటు చైతన్య పాటు లేకపోతే ఉస్మానియా అట్లా రావాలి, అంతే కదా. మొత్తం టోటల్ ఇప్పుడు first year, second year,
అన్నా
First year.
first year కదా. ఇంకా టైం ఉంది, ఏడాది టైం, ఇంకా టైం బాగుంది.
లాక్ వస్తలేదు అది. నాలుకెళ్ళి తీస్తాను, పంపిస్తాను.
ఏమైనా ల్యాప్టాప్ కావాలా?
అది పంపిస్తున్నారు. అంటానా?
పంపిస్తాను, ల్యాప్టాప్ పంపిస్తే మామూలు విద్యార్థులు చెప్తారు.
అయ్యో మరి.
హుస్నాబాద్ బిడ్డ వైష్ణవి 470కి 468 మార్కులు సాధించి ఈ ప్రాంత విద్యార్థిని విద్యార్థులందరికీ ఒక స్ఫూర్తిదాయకమైంది. ఈరోజు నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పోటీ ప్రపంచంలో కష్టపడి చదువుకుంటేనే ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. ఎవరి మీద ఆధారపడకుండా తమ కుటుంబాన్ని కష్టపడి సాది పెంచిన తల్లిదండ్రుల్ని, భవిష్యత్తు కుటుంబాన్ని కూడా చూసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఈ సందర్భంగా వైష్ణవిని పూర్తిగా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. తప్పకుండా ఆమె చదువుకు సంబంధించి భవిష్యత్తులో ఎవరి మీద ఆధారపడే అవసరం లేదు. కానీ ఎక్కడైనా అవసరం ఉంటే తప్పకుండా నేను ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉంటా. మొన్న కూడా మా మహాత్మా గాంధీ జ్యోతిబా పూలే సంబంధించిన దాదాపు 150 మంది ర్యాంకర్స్కు అందరూ కూడా ఫెలిసిటేషన్ చేసినాం. దీని విషయం ఏంటంటే, ఎక్కడైతే బాగా మెరిట్గా చదువుకుంటారో వాళ్ళను ప్రోత్సహించడం ద్వారా మిగతా వాళ్ళందరూ కూడా ఆ విధమైన ఆలోచన రావాలి, మాకు కూడా మెరిట్ వస్తే సన్మానం జరుగుతుంది అనేటువంటి ఆలోచన రావాలని కోరుకుంటూ మరొకసారి వైష్ణవికి అభినందనలు. వాళ్ళ తల్లిదండ్రులు అటువంటి కష్టపడి చదువుకునే అవకాశం ఇచ్చారు. చెల్లె 10వ తరగతి చదువుతుంది, ఆమె కూడా ర్యాంక్ రావాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు.